ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరము ద్వితీయ స్కందము. పరీక్షిత్ మహారాజుకి ఏడు రోజులు మరణము ఏడు రోజులలో ఆసన్నమైన సందర్భమున శుకమహర్షి ఏ విధంగా ఏడు రోజుల్లో తరించవచ్చు అన్న ప్రబోధాన్ని తెలియజేయుచూ ఉన్నారు. ద్రవ్యం కర్మ చ కాలచ్చ స్వభావో జీవ ఏవ చ వాసుదేవాత్పరో బ్రహ్మన్ చాన్యోర్ధోతి తత్వతః. భగవత్స్వరూపులగు నారద, ద్రవ్యము, కర్మ, కాలము, స్వభావము, జీవుడు, దైవము భిన్నములు కావు. వాస్తవముగా భగవంతుని కంటే వేరుగా ఏ వస్తువును లేదు. భగవంతుని కంటే వేరుగా ఏ వస్తువును లేదు అన్న సమాధానానికి మన దగ్గర ఏదైనా దానికి సంబంధించిన సమాధానం మన దగ్గర ఉన్నదా అంటే మనం లేనే లేదు అని చెప్పుకోవలసి వస్తూ ఉన్నది. ఏ విధంగాను అంటే ఇక్కడ వాస్తవముగా భగవంతుని కంటే వేరుగా ఏ వస్తువును లేదు అంటే అంతా ప్రతి వస్తువు మనం చూడబడేది మన చేత చూడబడిన వస్తువు, ఆ చూసేదానికి సంబంధించిన ఇక్కడ చూసే జ్ఞానము, ఈ జ్ఞానం కన్నా ఇంకా ఈ జ్ఞానం అనేది ఎక్కడి నుంచి తయారైందో ఆ జ్ఞానానికి అతీతంగా ఉండే స్వరూపము, ఈ విధంగా ఏ వస్తువు కూడా భగవంతుని కంటే వేరుగా లేదు అని మనకు చెప్పేటప్పుడు మరి మనకు ఏ విధంగా ఈ ప్రపంచం అనేది గోచరించుతూ ఉన్నది? మనకు ఏ విధంగా గోచరించుతూ ఉన్నది అంటే అనేక రకరకాలుగా మనకి గోచరించుతూ ఉన్నది. ఒకదానికంటే ఒక వస్తువు, ఒకదానికంటే ఒకటి చిత్ర విచిత్రములుగా మనకే కనపడుతూ ఉండయి అన్నమాట. ఒకదాన్ని మించిన పోలిక ఇంకొక దానికి సంబంధం అంటూ లేకుండా ఉండి. ఇక్కడేం చెబుతూ ఉన్నారు అంటే భగవంతుని కంటే వేరుగా ఏ వస్తువును లేనే లేదు. మరి మనం కొంచెం విచారణ చేస్తాం, ఏ విధంగా భగవంతుని కంటే వేరే వస్తువు లేదని మనకి ఏ విధంగా నిర్ధారణ జరగాలి? అందువల్లే మనం ఎప్పుడూ కూడా ముందు మనం ఏదైతే తెలుసుకోవాలి అనుకుంటున్నామో, ఏదైతే శాస్త్రములో చెప్పింది సమస్తం మొత్తం భగవత్ స్వరూపమే అని, అది ఏ విధంగా మనకు తెలుసుద్దంటే ఏ వస్తువైనా భగవంతుని యొక్క స్వరూపమే అన్నప్పుడు ముందు మన శరీరం అనే వస్తువు ఏ విధంగా ఉన్నది? మొట్టమొదట ముందు మన శరీరాన్ని ముందు మన పరిశోధన కానీ చేసినట్లయితే ఈ శరీరానికి గల మూలమేంటిది అని మనం విచారించినట్లయితే దీనికి ఏది మూలమో అన్న విషయం మనకి గోచరం అవుద్దన్నమాట. ఈ శరీరానికి మూలమేంటిది? ఈ కనపడే ఈ శరీరానికి మూలం ముందు ఆహారము. ఆహారము పంచభూతాత్మకమైన భూతాలతో తయారయ్యింది. మరి ఇప్పుడు ఈ శరీరం లోన పంచభూతాలుండి, బయట పంచభూతాలుండి. ఈ లోన బయట ఏదైనా సరే ఈ పంచభూతాలని విడదీసేదానికి ఆస్కారం అంటూ ఏదైనా ఉన్నదా? ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆస్కారం అంటూ లేనే లేదు. ఎందుకు లేదంటే పంచభూతాలంటూ లేకపోతే ఈ శరీరం అనేది లేనే లేదు. అందువల్ల లోనుండ పంచభూతాలే బయటుండి, బయటుండ పంచభూతాలే లోనుండి. అప్పుడు శరీరం మనం ఏమనుకుంటున్నాము? శరీరం నేను అని శరీర పరిధిని ఆపాదించుకొని మనం అనుకుంటూ ఉన్నాం, భావించుతూ ఉంటున్నాం. కానీ ఈ శరీరాన్ని విచారించినట్లయితే ఈ శరీరం ఎక్కడ ఉంది? పంచభూతాలు ఎక్కడ దాకా అయితే ఉన్నాయో ఈ శరీరం అనేది అక్కడ దాకా ఉన్నది. అటువంటప్పుడు ఈ శరీరం పంచభూతాలే ఈ శరీరం అయినప్పుడు ఇక ఈ నేననే పరిధి మట్టికి అబద్ధమనే విషయం మనకి అక్కడే తెలిసిపోతుందన్నమాట. మరి ఈ నేననే పరిధి అబద్ధమని మనకు తెలిసినప్పుడు ఇప్పుడు ఏమైంది? శరీరం పంచభూతాత్మకమైన నిర్మితం, పంచభూతాలే శరీరమైంది. ఇట ఎలాంటి సంశయం అంటూ లేనే లేదు. మరి ఈ పంచభూతాలే ఈ శరీరమైనప్పుడు ఇక ఏ శరీరము చూసినా ఏ వస్తువు చూసినా పంచభూతాల కంటే భిన్నంగా కానీ పంచభూతాల కంటే వేరే ఇంకొకటి కానీ లేనే లేదు అన్న విషయం మనకు తేలిపోతుంది అన్నమాట. ఎందుకు మనకు తేలిపోతుంది అంటే ముందు మన శరీరాన్ని మనం పరిశీలన చేశాం కాబట్టి ముందు మన శరీరం అనేది ఏ దేనితో కూడుకొని ఉన్నదే, పంచభూతాలతో కూడుకొని ఉన్నదన్నమాట. అది నిజం. మరి మన శరీరం పంచభూతాలతో కూడుకున్నప్పుడు ఈ జీవరాశులు కనపడే ఈ జీవరాశులు ఈ అనేక రకరకాలుగా భిన్నంగా అనేకంగా లక్షల రకాలుగా కనపడే ఈ మొత్తం ఏదైనా సరే ఈ పంచభూతాలంటూ లేకుండా ఏదైనా సరే ఇది స్వయంగా ఏదైనా తయారయ్యిందా, ఇది స్వయంగా దీనికంటూ ఉనికంటూ ఏదైనా ఉన్నదా అని మనం పరిశీలన చేసినట్లయితే ఏ వస్తువు చూసినప్పటికీ ఏ జీవరాశి చూసినప్పటికీ కూడా మొత్తం సమస్తం మొత్తం పంచభూతాలే తప్ప వేరే లేనే లేదు. అప్పుడు మరి ఇందులో భగవంతుని యొక్క స్వరూపం తప్ప వేరే లేదంటే మరి కనపడే దృశ్యరూపకం మొత్తం కూడా ఎన్ని వస్తువులు కాబట్టి కనపడేది ఏదైనా సరే వస్తురూపకమే. కనపడే దృశ్యరూపకం మొత్తం కూడా వస్తురూపకమే. వస్తురూపకం కాడకొచ్చేదానికి అనేకంగా మనకు ఎందుకు గోచరం అవుతున్నాయి అంటే ముందు ఈ శరీరమే నేను అనుకోని మనం విడబడిపోయాం. ఎప్పుడైతే శరీరమే నేను అనుకోని విడబడ్డామో తర్వాత అనేకత్వం అనేది అక్కడే తయారైంది. నేనని ఎప్పుడైతే విడబడిన తర్వాత నీవనేది అక్కడే తయారవుతూ ఉన్నది. ఆ నేను తర్వాత నీది నీవు అని ఈ తీరుగా నేను నీవు నేను నాది అని ఈ తీరుగా విభజన అనేది మన మనస్సులో మన శరీరంలోనే జరిగిందన్నమాట. మరి ఎప్పుడైతే మనం ఈ శరీరంలో ఈ నేను నాది నీవు అనే విభజన ఎప్పుడైతే జరిగిందో ఈ విభజనతోటి బయట ప్రపంచం మీదకు చూస్తే ఇక ఒకదానికంటే ఒకటి ఒకదానికంటే ఒకటి అనేకత్వం మన గోచరించుతూ ఉన్నది. అయితే అందువల్ల ముందు మన శరీరం మూలంగానే మనం తీసుకున్నట్లయితే ప్రతి ఒక్క శరీరం కూడా అదే, ప్రతి ఒక్క వస్తువు కూడా అదే. అప్పుడు మనకు ఇప్పుడు ఏం తేలింది ఇక్కడ? కనపడే దృశ్య రూపకం మొత్తం కూడా పంచభూతాల తప్ప వేరే ఇంకొకటి లేనే లేదు అని మనకు ఇక్కడ తేలిపోయింది. తేలటమే కాదు, ఇది నిలబడాలి అంటే అక్కడ మనం నిలబడాలి అంటే ఆ పంచభూతాలను ఏ వస్తువును చూసినా పంచభూతాలతోటే కూడుకోనుందన్న సాధన ఏదైతే ఉన్నదో అటువంటి సాధన ఏ భక్తుడైతే చెయ్యగలుగుతాడో అటువంటి వాడే ఈ సమస్తం మొత్తం కూడా పంచభూతాత్మకమైన వస్తువే తప్ప వేరే ఇంకొకటి లేదు అని అక్కడ నిలబడగలుగుతాడు. ఈ అనుభవముతో కూడుకున్న విద్యే తప్ప ఈ భగవంతుని యొక్క మార్గములో నిలబడేది అనుభవం అంటూ లేకుండా శాస్త్రములో తెలుసుకొని ఇంతే కదా అనుకుంటే నిలబడదు. లేకపోతే ఎవరైనా పెద్దలు ఇట్లా చెప్పితే ఓహో ఇదే అని మనం అనుకుంటే అది నిలబడదు. లేదు మన ఊహతోటి ఊహించుకుంటే అది నిలబడదు. ఏది నిలబడుద్ది అంటే ముందు మన పరిశీలన చేసి మన అనుభవపూర్వకంగా విచారణ చేసి విచారణ చేసిన దాన్ని ఇదేను నిజం, ఇంతకంటే వేరే లేదు అని అదే దృష్టితోటి మనం కొంత ప్రయాణం కానీ చేసినట్లయితే ఆ అనేకత్వంతో కూడుకున్న మన మనస్సు ఏదైతే ఉన్నదో ఆ మనస్సు అనేది ఈ ఏకంగా తయారయ్యే యొక్క విధానం ఏదే అయితే ఉన్నదో అది అదిగా మారిపోవటం అనేది జరుగుతుంది. అప్పుడు అదిగా మారిపోయినప్పుడు ఏ దృశ్య రూపకములో ఏది చూసినప్పటికీ కూడా ఏదైనా సరే దృశ్యరూపకములో కదిలేది కానీ కదలంది కానీ మొత్తం ఏది చూసినప్పటికి కూడా పంచభూతాలే తప్ప వేరే వస్తువు కానే కాదు. అప్పుడు మనకి ఇక ఏమైంది, కనపడే ఈ శరీరం అనేది పంచభూతాత్మకమైన నిర్మితము, పంచభూతాలే తప్ప ఈ శరీరం ఎక్కడుందంటే పంచభూతాలు ఎక్కడైతే ఉన్నాయో ఈ శరీరం మొత్తం కూడా అక్కడే ఉన్నది. అప్పుడు సర్వం మొత్తం కూడా కనపడే ఈ అనేకత్వంతో కూడుకున్న భావన ఏదైతే ఉందో అది కనపడే ప్రతి ఒక్కటి కూడా అనేకం కాదు, అనేకం మొత్తం కూడా ఏకంగా ఉండే పంచభూతాల యొక్క నిర్మాణమే తప్ప వేరే కాదు అన్న విషయం మనకు తెలిసినప్పుడు ఇక మనకి ఇక్కడ తెలియంది ఏంటంటే ఇక్కడ భగవంతుడంటే ఎవరు? మరి ఈ కనపడే దృశ్యరూపకం అనేది మార్పులు చేర్పులు చెందిపోతూ ఉన్నాయి కదా. ప్రతి ఒక్కటి కూడా భగవంతుని యొక్క స్వరూపాలే, భగవంతుని యొక్క స్వరూపం తప్ప వేరే ఇంకొకటి కానే కాదు. భగవంతుని కంటే భిన్నంగా, భగవంతుని కంటే వేరుగా ఏ వస్తువును లేదు అని చెబుతూ ఉన్నారు కదా. మరి భగవంతుని యొక్క స్వరూపం అంటే ఎప్పుడూ కూడా మార్పులు చెందకుండా ఎప్పుడూ స్థిరంగా ఒకే స్వరూపంగా ఉండే స్వరూపమని చెబుతూ ఉన్నారే. మరి ఈ తీరుగా ఇది మొత్తం కూడా పంచభూతాత్మకమైన నిర్మితమైతే ఈ పంచభూతాల యొక్క నిర్మితం అనేది ఏ తీరుగా ఉందంటే ఇది మార్పులు చేర్పులు చెందుతూ ఉంది. ఇది ఇది మారిపోతున్నదన్నమాట. కాలంలో కూర్చు కాలంలో జరిగే కొంది కాలం జరిగే కొంది కాలానికి లోబడి ఇది మొత్తం కూడా మారిపోతూ ఉన్నది. మరి ఈ మారిపోయేది సమస్తం మొత్తం భగవంతుని యొక్క స్వరూపమైతే ఈ మారిపోయేది మరి భగవంతుని యొక్క స్వరూపం ఏ విధంగా అవుద్ది? ఎట్లా మరి మరి మనం దీన్ని మారేదాన్ని భగవంతుని స్వరూపంగా చూడగలుగుతాం? ఒక పక్క ఏం చెబుతూ ఉన్నారు అంటే శాస్త్రాల్లో కానీ పెద్దలు కానీ భగవంతుని యొక్క స్వరూపం మారేది కాదు. మరి ఒక పక్క ఏం చెబుతూ ఉన్నారు అంటే ఈ మారేది మొత్తం కూడా మారేది కానీ కనపడేది కానీ ఏ వస్తువైనా సరే భగవంతుని కంటే భిన్నంగా భగవంతుని కంటే వేరుగా ఇంకొకటి లేనే లేదు అని మనకి ఈ విధంగా తెలియజేయటం జరుగుతూ ఉన్నది. మరి ఇది నిజమా? మరి లేకపోతే భగవంతుని యొక్క స్వరూపం మారకుండా స్థిరంగా ఉండేది నిజమా అంటే తప్పనిసరిగా దాన్ని గురించి కూడా మనం విచారణ చేసి ఆ విచారణ ద్వారా మనం కానీ తెలుసుకోగలిగి అది మన అనుభవపూర్వకంగా కానీ తీసు పొందితే తప్పనిసరిగా అక్కడ నిలబడగలిగితే ఆ దానికి కూడా సమాధానం అనేది మనకు దొరుకుద్ది. ఇప్పుడు కనపడే దృశ్యరూపకం అనేకంగా మనం చూసిన యొక్క అనుభవం, మన అనుభవం ఏదైతే ఉందంతకుముందు అనేకంగా చూసిన అనుభవం మన దగ్గర ఉంది. అయితే ఇప్పుడు విచారణ ద్వారా మనకు జరిగింది ఏంటిది? సమస్తం మొత్తం శరీరం అంటే భగవంతుని యొక్క స్వరూపం అని ఇక్కడ చెప్పినప్పుడు శరీరం మొత్తం పంచభూతాత్మకమైన శరీరమే తప్ప వేరే కాదు. అంటే పంచభూతాలు ఎక్కడున్నాయో శరీరం మొత్తం అక్కడే ఉన్నది అన్న విషయం మనకు తేలింది. మరి దీని భగవంతుని మరి ఈ శరీరాన్ని ఏ విధంగా మరి ఈ మార్పులు చేర్పులు చెందుతుంది? ఈ శరీరం అనేది ఒక సాట లేదు కదా, ఇది పుట్టింది నీటి బొగ్గగా తల్లి గర్భములో పడి అంత ఇంత పిండమయ్యి ఆ పిండం మళ్ళీ బయటకు వచ్చి ఇది సంవత్సరం రెండు సంవత్సరాలకి కాలంలో మార్పులు చెందుతూ చివరికి దీని వయసు ప్రమాణం అనేది వంద సంవత్సరాలు అనుకొని చివరికి కనపడకుండా పోతూ ఉన్నది. మరి ఇది మొత్తం కనపడకుండా పోతే ఈ పంచభూతాలు మొత్తం కూడా మార్పులు చెందుతూ ఉన్నాయి కదా. ఈ మార్పులు చెందేవి ఏ విధంగా భగవంతుని యొక్క స్వరూపము అంటే ముందు ముందు మన ఈ శరీరములో ఉండి ఈ శరీరాన్ని కదిలించేది కనపడకుండా ఉండి ఏ విధంగా ఈ శరీరాన్ని కదిలించుతూ ఉన్నది, ఏ విధంగా ఈ శరీరంతో సర్వ కార్యకలాపాలు జరుపుతూ ఉన్నది అన్న విషయాన్ని మనం ముందు మొట్టమొదట ముందు మన శరీరంలోనే మన ప్రయోగం చేయాలి. ఈ శరీరంలోనే ఉన్నది, ఈ శరీరంలో ఉన్నది కాబట్టి ఈ శరీరంలో ఏ విధంగా ఉన్నది అన్న విషయాన్ని కానీ మనం కానీ తీసుకున్నట్లయితే స్థూల రూపకంగా పంచభూతాల ఈ శరీరం అని మనకు తేలిపోయినప్పుడు అప్పుడు శరీరం అనే పరిధి లేదు అని మనకు దృఢత్వం అక్కడ కలిగితే అప్పుడు ఈ శరీరంలో ఉండి కదిలించేది ఏంటిది అన్న విషయానికి వచ్చినప్పుడు అప్పుడు మనకి ఏ విధంగా మన దీని గురించి తెలుసుకోగలుగుతాము అంటే మన ఈ శరీరానికి సంబంధించిన ఇంద్రియాదులు ఏవైతే ఉండయో ఈ ఇంద్రియాదులు ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైన ప్రత్యేకతను కూడుకొని ఉన్నదన్నమాట.
ఏ విధంగానూ కాలు చేసే పని కన్ను చెయ్యదు, కన్ను చేసే పని నోరు చెయ్యదు, నోరు చేసే పని చెవులు చెయ్యదు, చెవులు చేసే పని ముక్కు చెయ్యదు, ముక్కు చేసే పని కాళ్ళు చేతులు చెయ్యవు. ఈ విధంగా పొట్ట చేసే పని ఇంకొక వస్తువు చేయదు, నాలుక చేయదు. ఈ నాలుక చేసే పని ఇంకొకటి బుద్ధి చేయదు. మరి ఈ బుద్ధి చేసే పని ఇంకొకటి మనస్సు చేయదు. ఇట్లా మనకి ఇరవై నాలుగు ఇంద్రియాదులు ఈ శరీరంలో ఇరవై నాలుగు పార్ట్లుగా ఉండి ఇరవై నాలుగు విధాలుగా ఈ శరీరాన్ని మార్పులు చెందుతూ ఈ ఇరవై నాలుగు యొక్క ప్రత్యేకతలు అనేది ఇక్కడ కూడుకోనుందన్నమాట. ఈ శరీరం అని లో ఉండే ఈ ఇంద్రియాదులు. ఈ ఇంద్రియాదులు ఇరవై నాలుగు ప్రత్యేకతతో కూడుకున్న యొక్క వస్తువులు మనం కానీ మన శరీరాన్ని నిరంతరం పరిశోధన చేసినట్టయితే ఈ ఇరవై నాలుగు ఇంద్రియాదులు మొత్తం కూడా దేనాధారంతో ఉన్నదంటే జీవుడనే ఆధారంతో కూడుకోనున్నది. దాన్నే జ్ఞాత అని కూడా అంటాము, దాన్నే చేతనము అని కూడా అంటాము. ఈ చేతనం అనేది మనకి ఈ నోటికి మాట్లాడాలి అని అనుకోని చేతనం అనేది అనుకోకుండా ఈ నోరు మాట్లాడలేదు. అదేవిధంగా ఈ చేతనమే ఈ చెయ్యి కదిలించాలి అని అనుకోకపోతే ఈ చెయ్యి కదలలేదు. అదేవిధంగా ఈ మనస్సు అనేది ఈ మనస్సుతోటి విచారణ చెయ్యాలి, మనస్సుతోటి ఆలోచన చెయ్యాలి అంటే ఈ మనస్సు చెయ్యాలి అంటేనే ఈ మనస్సు అనేది ఆలోచన చేసి చింతన చేస్తూ ఉంటుంది. దీనికి మూల కారణం ఎవరు అంటే ఈ చేతనా స్వరూపమైన జ్ఞానము, లేకపోతే జీవుడు. ఈ జీవుడే లోనుండి ఈ శరీరం ద్వారా సర్వ ఈ ఇంద్రియాదులతోటి సమస్త కార్యకలాపాలు జరుపుతూ ఉన్నాడు. కాబట్టి ఆ విధంగా వీటితోటి సర్వ కార్యకలాపాలు జరుపుతూ ఉన్నాడు అన్న విషయాన్ని మన దృష్టిని అంతరంగికంగా కానీ మళ్లించి ఆ చేతనా స్వరూపమైన ఈ జీవుడే ఈ శరీరంలో ఉండ ఈ పార్ట్లు అన్ని అవయవాలతోటి సర్వకార్యకలాపాలు జరుపుతూ ఉన్నాడు అన్న విషయం మనకు అనుభవపూర్వకంగా కానీ మనం అనుభవించినట్లయితే మనం శరీరం కాదు జీవుడు అవుతాం మనం. అప్పుడు చేతనా స్వరూపం అవుతాం. అప్పుడు చేతనా స్వరూపం అయితే ఈ శరీరంలో ఉన్న చేతనా స్వరూపమైనప్పుడు ఈ చేతనం అనేది ఎక్కడుందంటే ఈ శరీరం మట్టికే ఉందన్నమాట. కాబట్టి ఆ విధంగా ఈ శరీరంలో ఉన్న తత్వాన్ని మనం తెలుసుకున్నప్పుడు జీవుణ్ణి, తర్వాత ఈ శరీరం పంచభూతాత్మకమైన నిర్మితం, పంచభూతాలు ఎక్కడున్నాయో అక్కడున్నాయి అన్న విషయాన్ని మనకే ఇందాక శరీరాన్ని గురించి వివరించుకున్నప్పుడు ఈ విధంగా ఈ శరీరంలో ఉన్న జీవుణ్ణి మనం అనుభవపూర్వకంగా జీవరూపం ధరించితే తప్పనిసరిగా అది జీవ ఈ శరీరంలో ఉన్న లోన బయట కూడా ఆ జీవ చైతన్యం అనేది శక్తి రూపకంగా సర్వవ్యాపకంగా ఉంది.
ఆ విధంగా చూసినప్పుడు అప్పుడు శక్తి రూపకంగా ఉన్నప్పుడు సమస్త పంచభూతాలనే కదిలించేది, మెదిలించేది, ఆ మార్పులు చేర్పులు చెందేది, సమస్త జీవరాశులకి కూడా మూల వస్తువు అయి ఉన్నది ఆ శక్తి యొక్క స్వరూపము. ఆ విధంగా మనం పరిశోధన చేసుకుంటూ ముందుకు సాగిపోతూ ఉంటే ఆ వాస్తవమైన పరమాత్మ కంటే భిన్నంగా వేరే లేదన్న తత్వం మనకి గోచరించుద్ది. ఓం తత్సత్.